నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం.
This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, main road, Tuni. Proprietor Tamarana Satyanarayana.
ఉపాధ్యాయులే తల్లిదండ్రులుగా, విద్యార్థులే కన్నపిల్లలుగా మారిన వేళ ఆప్యాయత, ఆనందం, అభినందనలతో కూడిన ప్రత్యేకతలను సంతరించుకుని పాయకరావుపేట మండలం ఎస్ నర్సాపురం హైస్కూల్లో పూర్వ విద్యార్థుల కలయిక ఉపాధ్యాయులు, విద్యార్థుల మనసుల్లో చెరగని ముద్రను వేసింది. 1998, 99 10వ తరగతి చదువుకున్న విద్యార్థులు గెట్ టుగెదర్ కార్యక్రమాన్ని ఆదివారం ఏర్పాటు చేశారు. హైస్కూల్ ప్రాంగణంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు పాల్గొని ఆనందం వ్యక్తం చేశారు. గత స్మృతులను నెమరు వేసుకున్నారు. గతంలో విద్యార్థులను కొట్టి క్రమశిక్షణలో పెట్టి విద్యాబుద్ధులు నేర్పించే వాళ్లమన్నారు. ప్రస్తుతం అందుకు భిన్నమైన పరిస్థితులు ఏర్పడ్డాయని తెలిపారు. అనంతరం విద్యార్థులు ఉపాధ్యాయులు పాదాలు కడిగి గురువుల పట్ల తమకు గల శ్రద్ధ, భక్తులను చాటి చెప్పారు. అందరూ కలిసి సహపంక్తి భోజనాలు చేశారు. అల్లరి జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ ఆటపాటలతో ఆనందంగా గడిపారు.
పాదమెటుపోతున్నా, పయనమెందాకైనా, అడుగు తడబడుతున్నా తోడు రాదా? చిన్ని ఎడబాటైనా కంట తడి పెడుతున్నా.
చేశాను ఈ స్కూల్లో. తర్వాత 7 సంవత్సరాలు అప్రతిహతంగా నా విద్యార్థులందరూ నేను బాగా చెప్పడానికి నాకు ప్రోత్సహించారు. ముందది కాలం జాబ్ సాటిస్ఫాక్షన్ ఉండేది మాకు మొట్టమొదటి. కారణం ఏంటంటే మేము చెప్పేవాళ్ళం, వాళ్ళు వెళ్ళేవాళ్ళు, వాళ్ళు చదివేవాళ్ళు. ఆ విధంగా ఉభయతారకంగా వాళ్ళు చదువుకున్నారు, మేము చెప్పామనేటువంటి తృప్తి మాకు ఉండేది. సరే, ఇక ఒక మాట చెప్తాను. మీరందరూ పెద్దవాళ్ళు అయిపోయారు. నేను రిటైర్ అయ్యి 7 ఏళ్ళు అయింది. నా వయసు ఇప్పుడు 68 సంవత్సరాలు. నాకు 15 సంవత్సరాల క్రితం ఓపెన్ హార్ట్ సర్జరీ అయింది. ఒళ్ళంతా కోసిపడేశారు. కోస్తే కోసుకున్నారులే, పర్లేదు, మన తగ్గుదల ఎక్కడా లేకుండా నేను క్లాసులో పాఠం చెప్పినా, ఉపన్యాసంలో మాట్లాడినా ఎక్కడైనా ఇలాగే ఉంటుంది. ఉన్నంతకాలం ఈ గొంతు ఇలాగే ఉంటుంది. అయితే ముఖ్యంగా చెప్పేది ఏంటంటే మీ అందరికీ ఒక్క మాట చెప్తాను. అందరూ అయితే మనకి చేతనైన సహాయం చెయ్యాలి. మొట్టమొదటి చేయవలసి ఆ ఆరోగ్యాన్ని మనం నిలబెట్టుకోవాలి అంటే మనం చేతనైన సహాయం ఇతరులకి చెయ్యాలి. కారణం ఏంటంటే మేము ఇవాళ ఇలా ఉన్నాము అంటే, ఆరోగ్యంగా ఉన్నాము అంటే కారణం ఏమిటంటే మాకు చేతనైన సహాయం చేయడం. మీకు పాఠం చెప్పడం అది మేమేం ఉత్తినే చెప్పలేదు, మేము జీతం తీసుకునే మీకు పాఠం చెప్పాం. అయితే జీతం తీసుకున్నందుకు కొంత కాకపోతే కొంతైనా న్యాయం చేసాం. అది మా సాటిస్ఫాక్షన్, మా తృప్తి. ఆ తృప్తి ఉంటే, వృత్తిలో తృప్తి ఉంటే వాళ్ళు ఎప్పుడైనా ఎక్కడైనా ఎలాగైనా రాణిస్తారు.
అయితే నేను ఇంకా ఎక్కువ చెప్పదలుచుకోలేదు. ఖయ్యాం అనేటువంటి ఒక ఖండకావ్యంలో ఒక అద్భుతమైనటువంటి పద్యం ఎలా చెప్పారంటే, పద్యం ప్రతి వాళ్ళు చెప్తున్నారు.